Trailer చూస్తే చాలా బాగుంది. మీరు మీ క్యారెక్టర్ చాలా సీరియస్నెస్ ఉంది. కానీ ఒక చోట మాత్రం బాగా నవ్వు వచ్చింది. అంటే మీకు vijay deverakonda లాంటి మొగుడు వస్తాడని. మీకు vijay deverakonda మధ్య గొడవలు సాల్వ్ అయిపోయినట్టేనా? విజయ్ ఫ్యాన్స్ ఏ విధంగా
అసలు నేను దానికి ఇంపార్టెన్స్ ఇవ్వాలనుకోవట్లేదు. ఎలాగైతే ఇప్పుడు ఒక మెసేజ్ ఇద్దామని సినిమా ద్వారా, నేను కూడా అప్పుడు ఒక మెసేజ్ ఇద్దామనుకున్నాను. అలా స్టేజ్ మేనర్స్ కాదు అనే ఒక్క టాపిక్ అంతే అది.
అంతే.
Because ఎవరన్నా with great power comes great responsibility. ఒక చోట మనకి ఫోకస్ లైమ్లైట్ ఉన్నప్పుడు ఒక పద్ధతిగా ఉండాలి. ఆ పద్ధతి అనేది ఒక్కొక్కళ్ళకి ఒక్కోలా ఉంటుంది. కానీ కొన్ని మితిమీరినవి అందరికీ తెలుస్తుంది. ఇన్ఫ్యాక్ట్ నేను మిమ్మల్ని అడుగుతాను, మీకు ఎందుకు తప్పు అనిపించలేదు మీ అందరికీ ఆ టైంలో అని క్వశ్చన్ నేను ఎప్పుడు అడుగుదాం అనుకుంటా. నేను మాట్లాడాల్సి వచ్చింది, మీరు అందరు మాట్లాడలేదు కాబట్టి మీ తప్పే అది. మళ్ళీ మీరే నన్ను ఉల్టా ఉల్టా చోర్ కొత్వాల్కు డాటే.
మేము ఎప్పుడు అట్లా అనుకోలేదండి. తప్పు ఉంటే తప్పు కంపల్సరీగా.
మీరు ఎందుకు అప్పుడు అన్నారా వెంకట్ గారు? మీరు
నేను విజయ్ని కూడా అడిగాను తెలుసా మీ గురించి, ఎందుకు ఈ గొడవ
ఫోన్లేండి ఇప్పుడు వదిలేద్దాం ఇంకా. అంటే we just have to learn అండి.
అడిగానా లేదా? మీరు అడగండి, చూడండి వీడియోస్ చూడండి, నేను అడిగానా లేదా అనేది.
We just అడిగితే ఎలాంటి సమాధానం వచ్చింది?
అంటే
ఆమెను అడగండి అలా. నేను అలా డిస్రెస్పెక్ట్ చేయలేను. It was I don't hate anybody. It was a certain situation that I thought it was not right. అంతే, అయిపోయింది. If we all learn from it, all of us. నేను నేర్చుకోవాలి. నేను ఒక రకంగా చెప్పాల్సింది ఇంకో రకంగా చెప్పాను. నేను నేర్చుకున్నాను చాలా. ఓ అన్నిటికీ గై గైమని ఇట్లా వెళ్ళిపోతూ ఉంటాను నేను, ఇప్పుడు కాదు అప్పుడు. సో నేను నేర్చుకున్నాను అవుట్ ఆఫ్ my experience కదా శివ.
ఓకే,
సో ఆ టాప్ అది కావాలని మా డైరెక్టర్ గారు నన్ను అడిగారు. నేను అన్నా చేసేద్దాం, నాకేం గ్రడ్జెస్ పర్సనల్గా ఏం లేవు. It's just మీరు అందరు నవ్వుకున్నారా, that's what we want and we're successful.
yes,
That's
Pawan గారితో హరిహర వీరమల్లు డ్యాన్స్ స్క్రీన్ చేశారనుకున్నారు.
ఈ రెండే ఎక్స్పెక్ట్ చేశాను నేను.
ఎలా ఉంది పవన్ ఆయనతో చేయటం స్క్రీన్స్ అసలుకి?
ఎలా ఒకప్పుడు దానివల్లే నా ట్రెండ్ స్టార్ట్ అయిపోయింది, నన్ను ట్రోల్ చేసే trend once upon a time. But ఇది ఈ డైరెక్టర్ గారు, నేను ఏం రివీల్ చేయలేను. Director is a very good friend of mine. ఆయనతో నేను ఫస్ట్ సినిమాటిక్ వర్క్ ఆయనతోనే స్టార్ట్ చేశాను. నేను చాలా మీకు లీక్స్ ఇస్తున్నాను, కానీ మీకు ఏంటంటే ఇది ఒక పజిల్లా ఉంటుంది. బోల్డ్ నెక్స్ట్ 1 week 10 days మంచి ఆర్టికల్స్ వస్తాయి. సో is a friend and తను అడగడం జరిగింది. ఆ తర్వాత నేను అనుకున్నాను కూడా, నేను పాటలు నాకు నటన నీ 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 సొత్తుగా, I mean నీ వల్ల కాదు అని ఎవరన్నా అంటే తప్ప నేను పాటలు చేయడానికి ఇష్టపడను. బేసిక్గా ఏ సినిమాలోనే ఎవరైనా పాట అడిగితే క్యారెక్టర్ లేదా అని అడుగుతాను అనమాట. నాకు యాక్టింగ్ అంటే అంత నచ్చేసింది. I really love performing. So ఆ పాట చాలా బ్యూటిఫుల్ సాంగ్. నేను చాలా వెయిట్ చేసి వెయిట్ చేసి ఎప్పుడు ఏదో ఒకటి రిలీజ్ అవుతుంది అనుకునే టైంలో ఆయన pavankalyan గారు పాలిటిక్స్కి వెళ్ళిపోవడం and his entire purpose of life changed. Maybe it was there, but మనకి కొంచెం లేట్గా, నాకు లేట్గా అర్థమైంది. And I'm so proud today that I got to spend a little time and I have a cherished memory with our the Deputy Chief Minister of Andhra Pradesh.
Okay okay. Pushpa 2లో మీది క్యారెక్టర్ అయిపోయిందా? చేయటం, షూట్ మొత్తం అయిపోయిందా? ఎలా ఉంది?
ఇది చెప్పొచ్చు అని చెప్పారా మీకు ఎవరన్నా? నాకు భయం, నేను చెప్పా, నాకు చివాట్లు పడతాయి మా సార్ నుంచి. నీకు వేరే వాళ్ళతో మాట్లాడు, మన సినిమా గురించి ఒక్కడు అడిగారా మీరు?
మనోహర్ రెడ్డి గారు.
బాగాను వీళ్ళు పడుకునేలా ఉన్నారు స్టేజ్ మీద అందరూ.
లేదు, నేను సినిమా గురించి అడుగుతున్నాను. ఈ సినిమాలో మీ క్యారెక్టర్ చాలా బాగుంది, ట్రైలర్లో చూసా.
Thank you sir.
కానీ కొంచెం అంటే యాక్షన్ ఎపిసోడ్ చేశారు, విలనిజం అనే టైప్ వచ్చింది. సో ఇలాంటి క్యారెక్టర్లు అంటే విలన్, లేడీ విలన్ క్యారెక్టర్స్ వస్తే ఫర్దర్గా చేస్తారా?
అలాగే అంటే
అంటే మీరు క్యారెక్టర్ డ్రివెన్ క్యారెక్టర్, ఏ క్యారెక్టర్ అయినా చేస్తారు.
యా
ఇక్కడ అంటే కొంచెం యాక్షన్ ఉంది,
నాకు ఒక్కటే ఆశ, ఆశ, అత్యాస, కక్కుర్తి ఏమన్నా వాడుకోండి. ఒక్కటే ఏంటంటే నేను ఎలాంటి క్యారెక్టర్ చేసినా క్యారెక్టర్ గురించి మాట్లాడుకోవాలనేది ఉంది. అది లీడ్ కావచ్చు, 2 సెకండ్లది అవ్వచ్చు, అలా కనిపించి వెళ్ళిపోయినా కానీ అరే బయట అరే anasuya ఉంది బాయి అసలు అట్లా అట్లా మాట్లాడుకోవాలని నాకు ఒక ఆశ అంతే. సో
లేడీ సూపర్ స్టార్ fights ఉన్నా చేస్తారు.
ఈ టైటిల్స్ కూడా నాకు అస్సలు ఇంట్రెస్ట్. ఇప్పుడే గీతాతో పెద్ద రాద్దాంతో దానికి ఆ టైటిల్స్ అసలు నాకు అర్థం కాదు. క్యారెక్టర్ సో నా అచీవ్మెంట్ ఇప్పటిదాకా చెప్తాను. ఏ సినిమాలో నేను వర్క్ చేసిన ఇప్పటిదాకా ఆ సినిమా కాస్ట్, క్రూ, టీమ్ అందరూ నన్ను నా క్యారెక్టర్ పేరుతోనే పలకరిస్తారు ఇప్పటికీ. రైట్ ఫ్రమ్ క్షణం నన్ను ఏసీపీ అనే పిలుస్తారు. శేష్ అయినా లేకపోతే రవికాంత్ పేరేపు, మరి anasuya అత్త కాదు, నేను రంగమ్మత్త.
anasuya అత్త, రంగమ్మత్త,
రంగమ్మత్త అని పిలవడం, మీరందరూ నన్ను రంగమ్మత్త అని పిలుస్తారు.
రంగమ్మత్త.
సో అట్లా నన్ను చెప్పు,
సోషల్ మీడియాలో anasuya అత్త అని వెళ్తుంది కదా,
అది వాళ్ళు కదా, నేను పలకాలి కదా దానికి. ఎవరికి నేను అత్త, మీరు నేను చుట్టాలమ్మా, మీ అమ్మ మా నాన్న ఏమన్నా ఓకే
చుట్టాలం మనం అయితే మీడియా చుట్టాలం కదా.
సరే డైవర్ట్ అవుతుంది, divert అవుతుంది.
మీడియా చుట్టాలు కదా. But so what I'm trying to say is my sisters, నాకు నేను పెద్దదాన్ని, నాకు ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు. నన్ను ఇంకెవరన్నా అక్క అంటే వాళ్ళు వచ్చి పొడి చేస్తారు తెలుసా మీకు, ఎవరు నీకు అక్క అని. సో ఆ టైప్. సో క్యారెక్టర్స్ పరంగా నన్ను గుర్తు అలాగే. So that's my achievement. I got drifted so badly. What was the question?
Any character అంటే villanism, villain characters వచ్చిన.
So villain అని so my first film debut Kshanam, నేను నెగటివ్ క్యారెక్టర్ చేశాను. ఇప్పుడు పుష్పలో దాక్షాయిని నెగటివ్ క్యారెక్టర్. ఈ సినిమాలో నేను నెగటివ్, పాజిటివ్, గ్రే ఏం చెప్పలేను. But am I audible? ఒక విషయం ఏంటంటే చాలా హిడెన్ థింగ్స్ ఉన్నాయి. Trailer is just like a first look. ట్రైలర్లో కనపడనివి మీ అందరినీ చాలా ఎక్సైట్ చేసేవి థియేటర్లో సినిమాలో చాలా ఉంటాయి. That I can promise.
Okay, all the best.
So thank you.